దేవాలయం పూర్వము ఐదు వందల సంవత్సరాల క్రితము నిజామ్స్ పరిపాలనలో ఉండేది. అప్పటి కాలంలో చందూలాల్ అనేవారు మంత్రిగా ఉండేవారు. ఇక్కడ దక్కన్ ప్రాంతం అంటారు. ఈ ప్రాంతం అంతా కూడా చెట్లతోటి కూడా అరణ్య అరణ్యంలాగా ఉండేది. అట్లాంటి స్థలంలో వారు ఇక్కడ చింత చెట్టు దగ్గర విశ్రమిస్తున్నప్పుడు స్వామి స్వప్నంలో వచ్చి నా దేవాలయాన్ని ఇక్కడ కట్టించాలని కోరుకున్నారు. స్వామి విగ్రహం ఇక్కడ పెద్ద బావి ఉండేది. గుడి వెనుక బావిలో స్వామి విగ్రహం లభ్యతమైంది. నాలుగు పలకలుగా ఉండేటువంటి స్వామి యొక్క విగ్రహం పైన గోపురాకారంగా ఉంటుంది. శంకుచక్రనామాలు, పైన తల భాగం, కింద తోక భాగం, మధ్యలో స్వామి రూపం ఉంటుంది. నాగబంధం, ఏడు చేపలు, సూర్యచంద్ర సూర్యచంద్ర నక్షత్రం ఉంది. ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని చెప్పి నేనే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉండి మా అందరి మనసుల్లో ఉండి నేను అనుగ్రహిస్తా అని చెప్పి మత్స్య రూపం, దశావతారం మొదటి అవతారం మత్స్య అవతారం కాబట్టి స్వామి ఇక్కడ మత్స్య రూపంలో వెలిసి భక్తులు అనుగ్రహిస్తున్నాడు. అలాగే మన దేవాలయంలో అన్ని ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి. శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రకారం పాంచరాత్ర ఆగమ ప్రకారం జరుగుతాయి. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు స్వామి ఉత్తర ద్వారంగా దర్శనమిస్తారు. కాబట్టి భక్తులు ముక్కోటి ఏకాదశి రోజున అధిక సంఖ్యలో స్వామివారి దర్శనం చేసుకుని వారి ఆ స్వామి అనుగ్రహిస్తాడు. వారికి వైకుంఠ నారాయణ్ణి దర్శనం చేసుకున్నటువంటి అనుగ్రహం వాళ్ళకి కలుగుతుంది.